Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ హెల్ప్ చేయండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అదంతా హిరణ్యకి కూడా కాంప్లికేటెడ్గానే అనిపించింది. హరీష్ చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. అలానే అలేఖ్య పెళ్ళి ఆడంబరంగా చెయ్యాలి అని ఎప్పటి నుంచో ఆ ఇంట్లో వాళ్ళు కూడా అనుకుంటూనే ఉన్నారు. ఈ రెండింటికి సమాధానంగా తనే ఏదైనా మాట్లాడాలి అనుకొని ముందుకు వచ్చి, ఆంటీ, అంకుల్, నా గురించి మీరేమీ ఆలోచించొద్దు అని అన్నది. ఆలోచించకుండా ఎలా ఉంటాంరా? మా ఇంటిలో ఆడపిల్ల లేనంత మాత్రాన ఆడపిల్ల బాధ, కష్టం, కన్నీళ్ళు ఎలా ఉంటాయో మాకు తెలియదు అనుకుంటున్నావా అని అన్నది ధరణి. అది కాదంటీ, నేను మహా అయితే అలేఖ్య పక్కన ఎంతసేపు ఉంటాను? పది నిమిషాలు ఉంటాను అంతే కదా. ఆ పది నిమిషాలు పది మంది పది రకాలుగా అంటారు అని మన హ్యాపీనెస్ని ఎందుకు పాడు చేసుకోవటం? ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా మాటలు అంటారు అని మీకు అనిపిస్తే వాళ్ళని పూర్తిగా అవాయిడ్ చేసేయండి. అలాంటి వాళ్ళని పెళ్ళికి పిలవకపోవటమే బెస్ట్. అంతేకాని ఇలా మన హ్యాపీనెస్ దాచుకొని మనలో మనం ఫీల్ అవటం కరెక్ట్ కాదు. అలేఖ్య పెళ్ళి మాత్రం అంగరంగ వైభవంగా జరగాల్సిందే. ఈ ఇంటి ఆడపిల్ల పెళ్ళి అంత సింపుల్గా ఎలా జరిపిస్తాము అని అన్నది హిరణ్య. అలేఖ్య కూడా ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంలో పడింది. హరీష్తో తన పెళ్ళి గుర్తుండిపోయే విధంగా జరగాలి అని తన మనసులోనే ఉంది. అలా జరిగితే హిరణ్య అక్కకి మాట వస్తుంది, ఇప్పుడు ఎలా అని కూడా ఆలోచనలో పడింది. హిరణ్య బాధపడకూడదు, తన పెళ్ళి మంచిగా జరగాలి అని అలేఖ్య మనసులో ఉంది. ధరణి, ధనుంజయ్, హరీష్ ముగ్గురు కూడా ఓకే చెప్పటానికి కాస్త తడబాటు పడ్డారు. కానీ ఇక హిరణ్యని అంత కాన్ఫిడెంట్గా చెప్పటంతో చివరికి ఓకే చెప్పేశారు. నేను ఒక ఐడియా చెప్తాను అని అలేఖ్య ముందుకు వచ్చి అందరి వైపు చూసింది. అందరూ కూడా ఏంటా అన్నట్లుగా అలేఖ్య వైపు చూశారు. పెళ్లి గ్రాండ్గా జరిగితే అందరూ వస్తారు, హిరణ్య అక్కని చూసి నలుగురు నాలుగు మాటలు అంటారు అనే కదా మీరు ఇలా అంటుంది. ఓకే, మీరన్నట్లుగానే సింపుల్గా పెళ్లి జరిపించేద్దాం, లేదంటే రిజిస్టర్ మ్యారేజ్ అయినా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ మా ఇంట్లో వాళ్ళు నా పెళ్ళి గ్రాండ్గా చెయ్యాలి అనుకుంటున్నారు కాబట్టి రిసెప్షన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం, అప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పింది. మరీ రిజిస్టర్ మ్యారేజా అని అనిరుద్, ఆనంద్ ఇద్దరూ కూడా ఒకేసారి అన్నారు.
అలేఖ్య వద్దు, నువ్వు మరీ నా గురించి ఆలోచించి ఇలాంటి డిసిషన్స్ తీసుకోవద్దు. ఇప్పుడు నేను పెళ్లిలో అక్కడ కనిపించిన హరీష్ గురించి తప్పుగానే మాట్లాడతారు, నేను కనిపించకపోయినా అలానే మాట్లాడతారు. ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ ఉండదు, అది మీకు తెలుసు. తెలిసి కూడా ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారు? మీ ఆనందాన్ని ఎందుకు స్పాయిల్ చేసుకుంటున్నారు? ఒక్కసారి పెళ్ళి ఆగిపోయి మరొకసారి పెళ్ళి జరుగుతుంది అంటే ఖచ్చితంగా మాట్లాడే వాళ్ళు ఎలాగైనా మాట్లాడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలను మనం పట్టించుకోకూడదు. కాబట్టి మీ హ్యాపీనెస్ని మీరు దూరం చేసుకోవద్దు అని చెప్పింది. అది కాదక్కా అని అలేఖ్య అంటుంటే, ఇప్పుడు నేను చెప్పింది ఫైనల్. బాబాయి అన్నట్లుగా నీ పెళ్లి చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఖర్చు మొత్తం కూడా మనమే పెట్టుకుందాం. ఇందులో ఎటువంటి డిస్కషన్స్ అవసరం లేదు అని హరీష్ వాళ్ళ వైపు తిరిగి, మీ నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టద్దు అంకుల్, మొత్తం మేమే చూసుకుంటాం. ప్రతీది ఎక్కడ ఏమి అవసరమో అన్నీ కూడా మేమే చూసుకుంటాం. ఇక మీ ఇంటికి అలేఖ్య వచ్చిన తర్వాత పూర్తిగా తన బాధ్యత మీదే, మేమేమీ ఖర్చు పెట్టం అప్పుడు అని నవ్వుతూ చెప్పింది. అలా చాలాసేపు డిస్కషన్ తర్వాత పెళ్లి గ్రాండ్గా చెయ్యాలి అని ఫిక్స్ అయిపోయారు. అందరూ కూడా దానికి యాక్సెప్ట్ చేసేశారు హిరణ్యనే అలా చెప్పటంతో. అలా రోజులు గడుస్తున్నాయి. చారి పెళ్లి రోజు రానే వచ్చేసింది. హిరణ్య పెళ్లికి వెళ్ళటానికి రెడీ అవుతుంటే విక్రమార్క మాత్రం ఆఫీస్కి వెళ్ళటానికి సూటు బూటులో రెడీ అవుతున్నాడు. అది గమనించిన హిరణ్య, ఏంటి మీరు సూటు బూటులో రెడీ అవుతున్నారు అంటే ఇప్పుడు మీరు నాతో పాటు చారి పెళ్ళికి రావటం లేదా అని అడిగింది. లేదు మేడం, నాకు రావటం కుదరదు, ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, అందుకే ఆఫీస్కి వెళ్తున్నాను అని సింపుల్గా చెప్పేసి, మీరు రెడీ అయిపోతే మిమ్మల్ని ఫంక్షన్ హాల్ దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అని చెప్పాడు. అసలు మీరు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఎన్నో సంవత్సరాలుగా మీ దగ్గర నమ్మకంగా పిఏగా పనిచేస్తున్న చారి పెళ్ళికి కూడా మీరు రాను అంటే ఎలా? రావాల్సిందే పెళ్ళికి. పాపం నువ్వు పెళ్ళికి రాకపోతే చారి ఎంత ఫీల్ అవుతాడు. చారి గురించి ఆ మాత్రం కూడా ఆలోచించకపోతే ఎలా? మనం నీ పెళ్ళికి రమ్మని మరీ మరీ పిలిచాడు అని అన్నది Hiranya. Madam urgent meeting, Chari అర్థం చేసుకుంటాళ్లే, నా గురించి తెలుసు కదా, ఇంకా ఎక్కువ డిస్కషన్ అవసరం లేదు, పదండి అని చెప్పి సూర్యాని ఎత్తుకుని ముందుకు నడిచాడు విక్రమార్క. హబ్బా ఏంటో నా మొగుడు అని అనుకుంటూ పావని కోసం తను తీసుకున్న గిఫ్ట్ని తీసుకుని పెళ్ళికి బయలుదేరింది. ఇక ఏం చేస్తుంది, భర్త రాను అని చెప్పటంతో. మరోవైపు కౌటిల్య సిరి దగ్గరకు వచ్చి, మనిద్దరం ఇప్పుడు చారి పెళ్ళికి వెళ్తున్నాం, నేను నీకు ఇచ్చిన శారీ ఉంది కదా, ఆ శారీ కట్టుకొని రెడీ అయి ఉండు, ఒక గంట ముందు ఫోన్ చేసి చెప్పటంతో ఆమె అందంగా రెడీ అయ్యి అతని కోసమే ఎదురు చూస్తూ ఉంది. అలా అతడు తన ఇంటి ముందుకు వచ్చి కారు హారన్ కొట్టటం ఆలస్యం, స్పీడ్గా రన్నింగ్ రేస్లో పరిగెత్తుకుంటూ వెళ్ళినట్లుగా వెళ్ళి కారులో కూర్చొని ఎలా ఉన్నాను అని అప్పుడు తనని తాను చూసుకుంటూ కౌటిల్యని అడిగింది. ఆమె స్లో మోషన్లో వస్తుంటే ఆమెను చూస్తూ ఏదేదో ఊహించుకోవాలి అని అనుకున్న కౌటిల్య ఆశలు అన్నీ అలా సిరి పరిగెత్తుకుంటూ రావటంతో నీరుగారిపోయి హా బాగున్నావు అని సింపుల్గా చెప్పేసి కారు స్టార్ట్ చేశాడు. అదేంటి అలా బాగుంది అని సింపుల్గా చెప్పేస్తున్నావు, కనీసం నా వైపు కూడా చూడటం లేదు, నా వైపు చూడకుండా అలా ఎలా చెప్తున్నావు, అంటే నన్ను చూడటం కూడా నీకు ఇష్టం లేదా అని అలిగినట్లుగానే అడిగింది సిరి. నిన్ను చూడటం నాకు ఇష్టం లేకుండా ఎందుకు ఉంటుంది, నువ్వు చేసే విధానం పద్ధతే నాకు నచ్చటం లేదు, ఇలా కాకపోతే ఇక ఎలా చెప్పాలి అని ఆమె తల మీద గట్టిగానే కొట్టి, ఇంతకు ముందు మనమిద్దరం విక్రమార్క పెళ్ళికి వెళ్తున్నప్పుడు నువ్వు అందంగా రెడీ అయ్యి స్లో మోషన్లో ఇంటిలో నుంచి బయటికి వస్తూ హెయిర్ని వెనక్కి అనుకుంటూ ఆ తర్వాత శారీ సరిచేసుకుంటూ నా కారు దగ్గరికి అలా నిదానంగా నడుచుకుంటూ వస్తుంటే అబ్బబ్బబ్బా చూడటానికి ఎంత బాగుందో తెలుసా, ఈరోజేం మాయరోగం, ఏదో రన్నింగ్ రేస్ పెట్టుకున్నట్లే పరిగెత్తుకుంటూ వచ్చి కారులో కూర్చున్నావు అని ఆమెను దెప్పి పొడుస్తున్నట్లే అన్నాడు కౌటిల్య. ఏంటేంటేంటి అని గడ్డం కింద చేతులు పెట్టుకుని మరీ అతను చెప్పేది విన్నది సిరి. ఏంటి అని అలా అడుగుతావేంటి, కనీసం నిన్ను చూసే ఛాన్స్ అయినా నాకు ఇచ్చావా? లేనే లేదు. నా కారు హారన్ సౌండ్ వినపడిందో లేదో పరిగెత్తుకుంటూ వచ్చావు. ఇదిగో ఈ పరిగే కాస్త తగ్గించి నిదానం ప్రధానం నేర్చుకో, అప్పుడే నువ్వు చూడటానికి బాగుంటావు, నేను నిన్ను వర్ణించటానికి బాగుంటుంది, లేకపోతే ఇదిగో ఇలానే చెప్పాల్సి వస్తుంది అని మూతి ముడుస్తూ అన్నాడు కౌటిల్య. అతడు చెప్పిన దాంట్లో కూడా లాజిక్ ఉండటంతో సరే అలాగేలే అని మూతి తిప్పుతూ అతని చేతిని పట్టుకొని భుజం మీద వాలిపోయి అన్నది సిరి. అతను కూడా ఒక చేతితో కారు డ్రైవ్ చేస్తూ మరో చేత్తో ఆమెను జాగ్రత్తగా పట్టుకొని ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేశారు. సిరి కౌటిల్య ఇద్దరూ కూడా ఆ ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చే టైంకే విక్రమార్క కారు కూడా అక్కడికి వచ్చి ఆగింది. కారులో నుంచి హిరణ్య మాత్రమే దిగి ఫంక్షన్ హాల్ లోపలికి రావటం, విక్రమార్క కారు దిగకుండా అలా కారులోనే కూర్చొని ఉండటం గమనించిన సిరి, ఏంటే నువ్వొక్కదానివేం పెళ్ళికి వస్తున్నట్లున్నావు, బావగారు పెళ్ళికి రావటం లేదా అని కారులోనే కూర్చొని ఉన్న విక్రమార్కని చూస్తూ అడిగింది సిరి.
రావటం లేదే, ఆఫీస్లో ఏదో అర్జెంట్ మీటింగ్ ఉంది అన్నారు, వెళ్తున్నారు. మరి ఇప్పుడు పెళ్ళికి వస్తారో రారో నాకైతే తెలియదు అని విక్రమార్క వైపు గుర్రుగా చూస్తూనే చెప్పింది హిరణ్య. చారి అంతగా పిలిచినా కూడా విక్రమార్క రాను అని చెప్పటం తనకి నచ్చలేదు, అందుకే ఆ చూపులు. ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది అంటే అలా ఎలా వదిలేసావే, మనం లేడీస్ అంత సింపుల్గా వదిలిపెట్టకూడదు, పద వెళ్ళి బావగారిని పెళ్లి లోపలికి తీసుకొని వెళ్దాం అని చెప్పి సిరి కారు దగ్గరకు వచ్చి, బావగారు ఫస్ట్ మీరు డోర్ ఓపెన్ చేయండి అని దౌర్జన్యంగానే అడిగింది. సిరి రావటంతోనే నవ్వుతూ డోర్ ఓపెన్ చేసి, ఏంటి మరదల పిల్ల ఎలా వచ్చావ్ అని స్టైల్గా కారు మీద ఒక చేతిని పెట్టి ఆమె వైపు చూస్తూ అడిగాడు. రావలసిన సిచ్యువేషన్ మీరే తీసుకొని వచ్చారు బావగారు, ఏం చేద్దాం ఇక రాక తప్పలేదు అని మూతి ముడుస్తూ అని, ఏంటి మీరు పెళ్ళికి రాకుండా అర్జెంట్ మీటింగ్ ఉంది అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, ఇలా చేయటం కరెక్ట్ కాదు బావగారు, ఇది తప్పు. మీ కింద పనిచేస్తున్న పిఏ పెళ్ళికి రావటానికి మీకు అంత కష్టంగా ఉందా అని అన్నది సిరి. పెళ్ళి ఎంత ముఖ్యమో ఆఫీస్ వర్క్ కూడా అంతే ముఖ్యం కదా మరదల పిల్ల, రెండింటినీ మేనేజ్ చేయాలి. అందుకే నాలో సగమైన నా సతీమణిని ఇక్కడ పెళ్ళికి పంపిస్తున్నాను కదా, తనే అన్నీ చూసుకుంటుంది, నేను ఆఫీస్కి వెళ్ళి వర్క్ చూసుకుంటాను అని నవ్వుతూ సిరి ముక్కు పట్టుకుని లాగుతూ అన్నాడు విక్రమార్క. ఒక ఆడపిల్లతో విక్రమార్క అంత క్లోజ్గా టచ్ చేస్తూ మాట్లాడతాడు అని హిరణ్య ఫస్ట్ టైం చూస్తుంది. తనని కాకుండా మరి ఏ ఆడపిల్లని కూడా విక్రమార్క టచ్ చేయటం ఆమె ఇప్పటి వరకు చూసింది లేదు. అది కూడా తన ఫ్యామిలీ మెంబర్ కాదు, పరాయి ఆడపిల్ల. అలేఖ్య ఎప్పుడు విక్రమార్క దగ్గరకు వచ్చినా మాట్లాడతాడు, అలాగని ఇంత క్లోజ్గా కాదు, టచ్ కూడా చేయడు, దూరంగానే ఉండి మాట్లాడతాడు. కౌటిల్యకి కూడా వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఫెవికాల్ బంధం, వాళ్ళు బావా మరదళ్ళు అని పిలుచుకుంటూ మాట్లాడుకుంటుంటే ఒకవైపు హ్యాపీగా మరోవైపు జెలసీగా కూడా అనిపిస్తుంది. అవును బావా, పెళ్ళి ఆఫీస్ రెండూ ఇంపార్టెంటే, రెండూ మేనేజ్ చేయాలి, కాదు అని చెప్పటం లేదు. కానీ మీలో సగభాగాన్ని, అదే మీ సతీమణిని ఇక్కడికి పంపిస్తే మరి మిగతా సగం ఆఫీస్లో కూర్చుంటే మేము సగం చూసి ఆనందపడాలా? సినిమా చూస్తే పూర్తిగా చూడాలి బావగారు, సగం సగం కాదు. మీరిద్దరూ పక్క పక్కన ఉంటేనే చూడటానికి బాగుంటుంది. మీరు ఆఫీస్ వర్క్ తర్వాత అయినా చూసుకోవచ్చు, మీటింగ్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి తర్వాత రమ్మని చెప్పండి, మీ ఆఫీసే కదా, don't worry అని చెప్పి విక్రమార్క చేతిని పట్టుకుని లోపలికి లాక్కొని వచ్చేసింది సిరి. అది కాదు సిరి, చెప్పేది విను అని విక్రమార్క చాలా చిన్నగా రిక్వెస్టింగ్గా ఆమెతో మాట్లాడటం చూస్తున్న హిరణ్య కౌటిల్య ఇద్దరూ అయితే అవాక్కైపోయారా అన్నట్లుగా అంతే నోరు తెరుచుకుని మరీ ఆశ్చర్యంగా వాళ్ళిద్దరి వైపు చూస్తున్నారు.
ఈ సిరి ఏం మ్యాజిక్ చేసింది బావగారు అంటూ చెప్పిన మాట వినేటట్టు చేసుకుంటుంది విక్రమార్కని అని ఇద్దరూ కూడా మనసులో అనుకొని ఒకరిని ఒకరు చూసుకున్నారు. సిరి విక్రమార్కను తీసుకుని వచ్చి హిరణ్య పక్కన వదిలిపెట్టి మొగుడిని పెళ్ళికి కూడా తీసుకుని రావటం చేత కాకపోతే ఎలానే అని చెప్పి, సరే మీరిద్దరూ కలిసి లోపలికి రండి, నేను నా మొగుడు కలిసి లోపలికి వెళ్తాం, జంటగా వెళ్తేనే బాగుంటుంది అని I blink చేసి కౌటిల్య చేతిని పట్టుకుని నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది సిరి. అప్పటి వరకు సిరి చేస్తున్న పనులకి నవ్వుతూ ఉన్న హిరణ్య అప్పుడు తన ఫేస్ని విక్రమార్క వైపు తిప్పి గుర్రుగా చూసింది అతని వైపు. ఇదేంటి నా పెళ్ళాం ఉన్నట్టుండి నా వైపు ఇలా చూస్తుంది అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి చూశాడు విక్రమార్క. నేను పిలిస్తేనేమో ఆఫీస్ వర్క్ అర్జెంటు తప్పదు వెళ్ళాలి అంటూ కబుర్లు చెప్పారు. నీ మరదలు బావా అని పిలవంగానే ఊపుకుంటూ వచ్చేశారా అని కోపంగా అన్నది. ఆమె కోపంగా తనని ఎందుకు చూస్తుందో రీజన్ ఏంటో అర్థమైన విక్రమార్క నవ్వుకుంటూ, మేడం మీలో ఇలాంటి ఫీలింగ్స్ బయటికి రప్పించాలి అంటే అప్పుడప్పుడు నేను ఇలాంటి పనులు చెయ్యాలనుకుంటా, లైఫ్ ఎంజాయ్ చేయాలి అంటే ఇలాంటివి తప్పదు మేడం అని చెప్పి ఆమె భుజం మీద చేతిని వేసి సూర్యాని ఎత్తుకుని లోపలికి వచ్చేశాడు. హిరణ్య మాత్రం అతడు చెప్పిన మాటకి కరిగిపోకుండా అతడి పొట్టలో ఒక పంచ్ ఇచ్చి, ఇలాంటివి చెప్పమంటే మాత్రం ముందే ఉంటారు అని అంటూ అతడికి అంటీ ముట్టనట్లుగా దూరం జరుగుతుంటే విక్రమార్క ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమెను మరింత దగ్గరగా లాక్కొని, నా నుంచి మీరు దూరం వెళ్ళలేరు మేడం, నేను వెళ్ళనివ్వను అని తెలిసి కూడా ఎందుకు దూరం జరుగుతారు అని నవ్వుతూ అడిగాడు. హిరణ్య కూడా నవ్వుతూ అతని చుట్టూ రెండు చేతులు వేసి, నిజమే నీ నుంచి నేను దూరం వెళ్ళలేను అని అతడి చేతి మీద ముద్దు పెట్టింది. ఆ మరుక్షణమే అతడు తన వైపు ప్రేమగా చూస్తుంటే, నేనేమీ ప్రేమతో పెట్టలేదు, నార్మల్గా పెట్టాను అన్నట్లుగా సూర్యకి కూడా ముద్దు పెట్టి అతడిని విడిపించుకొని లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య పావని దగ్గరికి. విక్రమార్క నవ్వుకుంటూ ఒక చోట కూర్చున్నాడు. సిరికి లోపల ఎవ్వరూ తెలియకపోవటంతో చుట్టూ చూస్తూ ఉంది. కౌటిల్య ఆమె చేతిని పట్టుకొని, పద మనం చారీ దగ్గరకు వెళ్ళి విషెస్ చెప్పేసి వద్దాం అని రూమ్లోనే ఉన్న చారీ దగ్గరకు వచ్చి ఇద్దరూ కాసేపు మాట్లాడి విషెస్ చెప్పి ఆ తర్వాత బయటికి వచ్చారు. వాళ్ళిద్దరూ బయటికి వచ్చిన తర్వాత హిరణ్య, విక్రమార్క, సూర్య ముగ్గురు కూడా చారీ దగ్గరకు వచ్చి చారీతో కాసేపు మాట్లాడి బయటికి వచ్చారు. ఇక విక్రమార్క బయటకు వెళ్ళిపోతుంటే నేను పావనితో మాట్లాడి వస్తాను అని హిరణ్య పావని దగ్గరకు వెళ్ళిపోయింది. అతడిని రమ్మని పిలిచినా కూడా రాడు అని తెలుసు, అందుకే ఆమె పిలవలేదు. విక్రమార్కకి అప్పుడే ఫోన్ కాల్ రావటంతో సీరియస్ మోడ్లోనికి మారిపోయి ఆ ఫోన్ మాట్లాడి ఆ తర్వాత సూర్య ఆఫీస్లో అర్జెంట్ వర్క్, నేను వెళ్ళాలి, నువ్వు కూడా నాతో పాటు వస్తావా? అమ్మని ఇక్కడ పెళ్లిలో ఎంజాయ్ చేయనిద్దాంలే, అమ్మ మనతో పాటు రావటం కుదరదు కాబట్టి మనిద్దరం వెళ్దాం అని చెప్పి హిరణ్యకి మేము ఆఫీస్కి వెళ్తున్నాం, సూర్యని కూడా నాతో పాటే తీసుకుని వెళ్ళిపోతున్నాను అని ఆమెకు మెసేజ్ పెట్టి తను వెళ్ళిపోయాడు. హిరణ్య పావని దగ్గరకు వెళ్ళటంతో పావని హిరణ్యని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అక్క అంటూ హిరణ్యని గట్టిగా హత్తుకుంది. హిరణ్య కూడా పావనిని దగ్గరకు తీసుకుని ఎలా ఉన్నావు, చాలా రోజులయ్యింది నిన్ను చూసి అని నవ్వుతూ అడిగింది. నేను చాలా బాగున్నానక్క, ఇప్పుడు చారిని పెళ్లి చేసుకుంటున్నాను కదా, ఇంకా బాగుంటాను, నీకు ఎప్పటికీ దగ్గరగానే ఉంటాను కదా అని నవ్వుతూ చెప్పింది. అలా పావని పేరెంట్స్తో కూడా హిరణ్య కాసేపు మాట్లాడి పావనితో కాసేపు టైం స్పెండ్ చేసి బయటికి వచ్చింది. ఫంక్షన్ హాల్ లోపలికి జంటగా వచ్చిన హిరణ్య విక్రమార్క ఇద్దరిని చూసిన సిరి ఇప్పుడు హిరణ్య ఒక్కటే తనకు కనిపిస్తూ ఉండటంతో, ఏంటే నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు, బావగారు ఎక్కడా కనిపించటం లేదు అని ఆ ఫంక్షన్ హాల్ మొత్తం చూస్తూ అడిగింది. ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉంది అని చెప్పారు, వెళ్ళారు అని సిరి పక్కన కూర్చుంది హిరణ్య. ఈ మగవాళ్ళు ఎప్పుడూ ఇంతేనే, ఇలాంటి సందర్భాలలో కూడా వర్కు వర్కు అంటూ తిరుగుతూనే ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ మనకి ఎప్పుడో కానీ రావు, నలుగురిలో కలిసి హ్యాపీగా మాట్లాడాలి అని తెలియనే తెలియదు అని దూరంగా ఫోన్ మాట్లాడుతూ ఉన్న కౌటిల్యని చూస్తూ చెప్పింది సిరి. సర్లేవే వదిలే అంటూ ఇద్దరూ కూడా పిచ్చాపాటి సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత చారిని మండపం మీదకు తీసుకొని రావటం, అతనితో చేయించవలసిన పూజలు అన్నీ కూడా పంతులు గారు ఒకదాని తర్వాత ఒకటి చేయించటం, ఆ తర్వాత పావనిని హిరణ్య పెళ్లి మండపం మీదకు తీసుకొని వచ్చి కూర్చోబెట్టింది. అంటే హిరణ్యతో పాటు ఇంకా చాలామంది వచ్చారు అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే పావనికి హిరణ్య చాలా ఇంపార్టెంట్ కదా. అలా పెళ్లి తంతు అంతా కూడా ఒక్కొక్కటిగా జరుగుతుంటే చారి పావని ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా ఆ పెళ్లిని ఆస్వాదించారు, అలానే ఎంజాయ్ కూడా చేశారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe. Hype.